కింద వేసి పౌడర్ ఏంటంటే వేసుకోలేదు
హలో అండి, అయితే వర్షం పడుతుంది కదా, చెట్లు కూడా అన్ని ఇగుర్లు వస్తున్నాయి, బాగా ఫుల్గా ఇగులు పెడుతున్నాయి.
వేరు పురుగు రాకుండా
అయితే అక్కడక్కడ ఏమవుతుందంటే ఇగుర్లు తినేస్తున్నాయి. పైన ఇగో కొన్నిటికి ఇట్లా చిగుర్లకి ఇట్లా వచ్చేసింది మొత్తం ఎదగకుండా. కొబ్బరి చెట్లకు కూడా కొంచెం పెరిగిన తర్వాత మొదట్లో చిన్న హోల్లాగా పడి పురుగు వెళ్తుందంట, మోగులు అది తినేస్తాయంట రాకుండా. అందుకోసమే ఆర్గానిక్ వీళ్ళు వేస్తామన్నారు పౌడర్ మందు అది. అయితే చూపిస్తున్నాం. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఇప్పుడు మనం దీనికి ఏదైతే వేయాలో అది మనం వేసినామంటే మళ్ళీ మంచిగా వస్తాయి కదా చెట్లు. చెట్లు అయితే అన్నీ బతికిపోయినాయి, అన్నీ ఇగుళ్ళు పెడుతున్నాయి బాగా. కాకపోతే ఇంకా ఇప్పుడు వాటికి ఏమన్నా ఆశిస్తాయి, ఇగుళ్ళు పెట్టే టైం కదా, పురుగులు అవి ఇవి ఏదైనా ఆశిస్తుందేమో. సరే వీళ్ళకి ముందు జాగ్రత్తగా అయితే చూపిస్తున్నాము ఏదైనా వేయాలని. మనమైతే వేరే మందులు జోలికి పోవట్లేదు, మొత్తం ఆర్గానిక్ చేసే పండించాలి అనేది మా ఎయిమ్. అంటే మొత్తం ఆర్గానిక్. మనం చెట్లు పెట్టినప్పుడు కూడా కంపోస్టే 50 బస్తాలు తెచ్చి కంపోస్టే వేసాము. ఇప్పుడు కూడా మొత్తం ఆర్గానిక్గా నేను ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ నేను చూపిస్తూనే చేస్తా ఏం పని చేసినా కూడా. దా. ఇట్లా ఎందుకు ఇట్లా తోతే తెలుస్తుందా దానికి ఏమన్నా?
కొద్ది మొక్కల్లో ఏమన్నా రోగం ఉన్న చెట్టు కాడ తవ్వితే మనకి ఏమన్నా పురుగు ఉన్నా చెదన్నా తెలిసిపోతుంది
ఏమైనా ఉంటే తెలుస్తాయి.
ఓకే.
అనమాట. అట్లా మనకి ఏంటంటే రోగం ఉన్న చెట్టే చెక్ చేస్తే తెలిసిపోతుంది.
ఇక్కడ ఏదో
సార్ ఇగో సార్ చూడండి.
అంటే ఇప్పుడు అది చెట్టు చంపే పురుగా?
వేరు పురుగు అండి, లద్దె పురుగు అంటారు. వేరు కొట్టేస్తుంది అనమాట.
ఆహా,
వేరు కొట్టేసి చెప్పలే సార్ మీకు ఇది చెట్టు తెగులు వస్తుంది చెట్టు.
అంటే చెట్టే ఇట్లా అయిపోయింది కాబట్టి.
ఇదిగోండి రసం తింటారు కదా మేడం, లోపల వేర్లు ఉన్న రసాన్ని అనేది తినేసి అడిగి ఏమవుతుందంటే ఆకు ముడత వచ్చేసి చెట్టు డల్గా చనిపోతుంది. ఫంగస్ వచ్చింది మళ్ళీ సార్, వైట్ ఫంగస్ కూడా ఉంది చూడండి. జామ చెట్లకు వస్తుంది సార్, వైట్ ఫంగస్ కూడా వచ్చింది.
అయితే అన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడన్నా కొన్ని కొన్ని ఇట్లా ఉన్నాయి అన్నీ చూసి.
అన్నీ బాగున్నాయంటే మేడం ఒకదానికి వస్తే ఒకదానికి అన్నింటికి స్ప్రెడ్ అవుద్ది అనమాట. కాకపోతే ఏంటంటే మనకు తవ్వితే కనపడిన దానికి ఇప్పుడు రోగం ఉంది కాబట్టి తవ్వినాం, కనపడింది అనమాట.
అవును, ఓకే ఓకే ఓకే.
కనపడిపోయినాయి అట్లే ఉంటాయి కదా లోపల. సో మనం మందు వేసుకుంటే, ఏదైనా మందు వేసుకుంటే వేరు పురుగు పోవడానికి బాగుంటుంది అనమాట. మందు అంటే కెమికల్ కాకుండా ఆర్గానిక్ లాంటివి చేసుకోవాలి.
మొత్తం ఆర్గానిక్తోనే చేద్దాం అనేది అటువైపు అందరూ. అయితే ఈ మధ్య కంటిన్యూ వర్షం పడుతుంది, మొత్తం పచ్చగా పెరిగిపోయినాయి ఈ పిచ్చి మొక్కలన్నీ. ఇవన్నీ కూడా దున్నిపిచ్చేసేయాలి. ట్రాక్టర్ పెట్టేసి బ్లేడ్ కొట్టేస్తేనే చెట్లకు మళ్ళీ బలం వస్తుంది. జామకాయలు మాయనే ఏమో చూద్దాం.
అయితే మనం అన్ని చెట్లు కాపాడుకుంటూ ఆర్గానిక్గా మనం పంట తీసినాం అనుకోండి, మన ల్యాండ్లోనే మనం పెడతాం. మన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని పోయేలాగా. ఏదైనా ఇంత మనం తినలేము, ఇంత చేయలేము కదా, ఖచ్చితంగా అమ్ముకోవడం అనేది అయితే ఉంటుంది. కాకపోతే మన ల్యాండ్లోనే మనం పెడతాం ఏదైనా కూడా. మనుషులు కూడా సెట్ చేసినాము. ఇంకా మొత్తం ఆకుకూరలు అవన్నీ పెట్టినాం కదా, విడదీసి పెట్టుకొని వాళ్ళైతే చూసుకుంటారని చెప్పి వాళ్ళు అక్టోబర్ నుంచి వస్తామంటారు. ఎవరినంటే వాళ్ళని నమ్మి పెట్టేయలేం కదా. సెప్టెంబర్ ఇంకా నెక్స్ట్ మంత్ ఒక నెలే కదా, సరే చూద్దాంలే అక్టోబర్కి రానిలే అన్నట్టు అనుకుంటున్నాం. ఇది మా ఆయన తీయ ఉంటుందా చూడు.
తెంపు తెంపేసాం, కొంచెం పచ్చిగా ఉంది ఇంకా.
పచ్చిగున్నా ఏం కాదు, నా కొడుకు ఇంకా పరక్కన కొరుకుతాడు ఇప్పుడు.
తినేయచ్చు.
బాగుందా?
బాగానే ఉంది.
అయితే చెట్ల విషయాల్లో మనం పెట్టడం గొప్ప కాదు, దాన్ని బతికే వరకు దాని పంట వచ్చే వరకు కాపాడడం గొప్ప. ఏదో తెచ్చేసినాం, ఇన్ని డబ్బులు పెట్టేసినాం, తెచ్చి వాటిని ఇక్కడ పెట్టేసినామంటే అది కాదు కదా. అందుకే చెట్లు అయితే అన్నీ పాతుకపోయినాయి, మంచిగా అయింది. ఇప్పుడు వర్షం పడుతుంది, ఇప్పుడు ఏదున్నా కూడా ఇగుర్లు అవన్నీ పెడతాయి కాబట్టి మనము దీనికి ఏం కావాలో అది చేపిస్తే మంచిగా పెరుగుతాయి. అందుకే వీళ్ళు నర్సరీలకి వీళ్ళు ఏంటంటే ఫామ్ హౌస్లలో చేస్తుంటారు వాళ్ళు, ఫిలిం సిటీలో ఫామ్ హౌస్లలో. అయితే ఇంకా వాళ్ళని పట్టుకొచ్చినామంట, వాళ్ళని పట్టుకొచ్చినాం. ఎందుకంటే చూడని చూస్తే వాళ్ళకి ఐడియా వస్తుంది కదా. వాళ్ళు డౌట్ ఉన్న దగ్గరల్లో తవ్వి చూస్తున్నారు. చూసినారు కదా ఇందాక ఎట్లా వచ్చిందో పురుగు, బాగానే వచ్చింది. మస్తు మొత్తం పదునే ఉంది, ఇదంతా ఎండిపోయింది. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు నీళ్ళన్నీ ఇటు వచ్చి ఆగుతాయి. ఈ రెండు కాయలు అయితే వచ్చినాయి, కర్బూజా కాయలు. చూద్దాం. ఇగుర్లు అయితే అన్నీ ప్రతిదీ వస్తున్నాయి. ఇగుర్లు అంటే మన వాళ్ళు ఎవరో అంటుండే ఇగుర్లు కాదు చిగుర్లు అని. ఏమో నాకు తెలియదు, నా చిన్నప్పటి నుంచి నేను ఇగుర్లనే అంటా. రాయలసీమలో ఇగుర్లనే అంటాం, చిగుర్లు అనము. చిగుర్లు అనాలి నిజానికి, కాకపోతే కూరలని మేము కూరలే అంటాం కాబట్టి ఫుల్ ఇగుర్లు అనం కాబట్టి. ఇగో ఇటంతా ఇగురు పెట్టింది చూడు. ప్రతి చెట్టుకు ఇగుర్లు అయితే వచ్చినాయి మొత్తం. కాకపోతే ఇవి తినకుండా, ఇగుర్లు తినకుండా అట్లనే తెగులు వచ్చి అది వేరు కాండం పురుగులు అవి ఏవైనా ఉంటాయని అన్ని తవ్వైతే చూస్తున్నారు.
ఇవి కూడా కొబ్బరి చెట్లకి ఇక్కడ చిన్న హోల్ అనేది పడుతుందంట స్టార్టింగ్లో. మనకైతే రాలేదు అది ఇంతవరకు, మన చెట్లకైతే అది అవ్వలేదు. చిన్న హోల్ పడుతుందంట, అందులోంచి పురుగెళ్ళి మధ్యలో అది రాకుండా, కాండం ఉంటుంది కదా మధ్యలో, అది రాకుండా తినేస్తుందంట, చెట్టు వాడిపోతుంది అనమాట. అట్లా లేకుండా మనం ముందే చూసుకోవాలి. మధ్యలో ఇది మనం చూసుకుంటూ ఉన్నామంటే మనకు అర్థమైపోతుంది, అరే ఇది ఇట్లా అయిపోయింది ఏంది వాడిపోయేలాగా అనుకుంటే అది పురుగు పట్టినట్టే. మొదలలో చూస్తూ ఉన్నామంటే మనకు తెలిసిపోతుంది, అరే ఈడున్నట్టుంది నాన్న పప్పి, ఇగో ఈడ పోయినట్టుంది చూడు. ఆహా, కాదు నాన్న,
పురుగేమమ్మా అది.
ఇక్కడ పోయింది నాన్న. ఇగో ఇట్లా అవ్వద్దు. చూసినారు కదా, అట్లా ఉంది అంటే ఇంకా పురుగు స్టార్ట్ అయినట్టే, అంటే పోతుంది దీనిలోకి అని. ఉందా ఇక్కడ? తవ్వితే లేనట్టుంది. అన్ని చెట్లు ఇగుర్లు పూత పిందెలు అయితే వస్తూనే ఉన్నాయి. రాముడు తింటావా జామకాయ? చచ్చుకున్నట్టుంది వద్దు. ఇదేదో గుడి ఉంది, గుడి అనుకో, గూడు. అబ్బో, ఎంత బాగుంది నా గూడు.
ఉన్నాయమ్మ గుడ్లు మూడు.
గుడ్లు కూడా ఉన్నాయా? ఇప్పటికీ ఒక 3-4 ఫ్యామిలీలు పిల్లలు చేసుకుని పోయినాయి. అంటే వర్షానికి అది అసలు నిజంగా ఎంత మంచిగా పెట్టుకుని అవి.
వచ్చింది ఇదేనా? హలో, వచ్చింది. పేరేది రాలమ్మ కాదు, ప్రకాష్ వచ్చింది. ప్రకాష్
ఎప్పటికప్పుడు మనం ఏమైనా అవుతున్నాయా చెట్లు, ప్రతి చెట్టు దగ్గర తిరిగి చెట్టుకు చెదులు పట్టిందా, లేకపోతే కింద కాండం పురుగు ఉందా, చెట్టు మొత్తం ముసుగుపోతుందా, ఇవన్నీ చూసుకుంటుండాలి.
అత్తం ప్రకాష్ వచ్చిండు.
ఏదో వేసేసినామంటే అది మంచిగా అవ్వదు. మేమైతే ప్రతి చెట్టు ఇట్లా ఇట్లా చూసుకుంటూనే మొత్తం రేగ్గాయలు, గంగరేగ్గాయలకి మొత్తం పూతొచ్చింది. ఎల్లుండి వరలక్ష్మి వ్రతం అరటి పిల్లలు తీసుకోవాలి నాన్న, కొనుక్కొచ్చి పెట్టినాం, తీసుకెళ్దాం.
తీసుకోపోదాం.
ల్యాండ్ లైట్ తెంపొద్దు, అవి పెద్దగా అయినాక వాడుకుందాం మనం. ఇక్కడ ఇళ్ళ దగ్గర మాకు తెలిసిన వాళ్ళది ఉంది, వాళ్ళ దగ్గర తీసుకెళ్దాం. ఇది చూసినారా? ఇదేం చెట్టు చెప్పండి?
ఇంకా కాయలు ముదరలే, కొన్ని కొన్ని వస్తున్నాయి, తీస్తా.
ఎన్ని కాయలు ఉన్నాయి మమ్మీ? వాటర్ మిలన్ లా ఉన్నాయి చిన్నగా. చిన్న వాటర్ మిలన్ లా ఉన్నాయి.
అట్లనే ఉంటాయి. అయితే వీటిని బుడంకాయలు అంటాం, కూర వండుకోవచ్చు. ఇది చాలా వాటికి మంచిది, ఆయుర్వేదిక్ లాగా. టేస్ట్ కూడా మస్తు ఉంటుంది.
పక్కన ఇంకా రెండు ఉన్నాయి మేడం. మూడు.
అవునా? ఏడా?
ఒకటి. కానీ పండితే పచ్చడి పెట్టి కూడా.
పచ్చడి పెడతా, పెట్టచ్చా?
ఆ, ఇది చూడండి. చట్నీ చేస్తారు మేడం తెలంగాణలో. మంచి బాగుంటుంది చట్నీ. కానీ కొంచెం కలర్లోకి వస్తాయి కదా.
ఇంకొంచెం ముదరాలేమో.
నా సైజ్ అయ్యి ఎల్లో వస్తాయి లైట్గా. అప్పుడు పచ్చడి పెడతారు. ఈ తెలంగాణ చట్నీ అంటే ఎక్కువ ఫేమస్ అది.
తెలంగాణ చట్నీ, బుడమకాయల చట్నీ ఫేమస్ అంట. అయితే కర్రీ చేస్తారు ఇది, చట్నీ
మంచిగా ఉంటాయి అవి.
ఇంకా ఊరుతాయి సార్.
కర్రీ.
ఇంకా ఊరితే ఎల్లో కలర్ వస్తాయి.
చూడండి మనం పెట్టుకునే కర్బూజకాయలు, ఈ బుడమకాయలు, ఇవన్నీ బుడమకాయలు అయితే అవే వచ్చేస్తాయి, మనం ఏం పెట్టము ఈ చెట్లు. కర్బూజా అంటే అవి వచ్చినాయి, 2 చెట్లు వచ్చినాయి, కాయలు వచ్చినాయి. చూసినారా ఎన్ని వెళ్ళినాయో? కొంతమంది ఇవి తినొచ్చా అని ఇట్లా అనుకుంటుంటారు. బ్రహ్మాండంగా తినొచ్చు, చాలా మంచిది ఇది చేసుకుంటే. మునగ చెట్టు అయితే మొత్తం పూత వస్తుంది. నెక్స్ట్ మనం కాయలు అయినాక చూపిస్తాం. సరే కట్ చేసినావా? సరే వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ వస్తాం.
200 డాడీ.
అయితే మెంతం కూర వచ్చినప్పుడల్లా తెంపుకోబోతున్నా. అయింది, ఇంకా ఉంది. ఇది ఇంకా మనకు 4-5 సార్లకు రావచ్చు. ఇదంతా పెరిగేది పెరగండి. ఒక్క చెట్టును కూడా ఏం వేస్ట్ చేయ. మొన్న వచ్చినప్పుడు మా లక్కుడు ఈ గొడుగు కొట్టిండు. లాస్ట్ టైం నా బిడ్డ కింద తీసుకెళ్ళినా కదా, మళ్ళీ ఇగో ఇవి వచ్చేసి బుడంకాయలు, బుడంకాయలు చట్నీ చేస్తా. ఈ బుడమకాయలు వచ్చేసి ఫ్రెష్గా అదే పచ్చడి దోసకాయ పచ్చడి పెడతారు కదా, అట్లా పచ్చడి చేసుకున్నా సూపర్గా ఉంటుంది. కర్రీ కొంచెం చింతపండు పులుసు వేసుకొని కర్రీ చేస్తే చాలా మంచిది, ఆయుర్వేదికంగా కూడా చాలా పనికొస్తాయి. అయితే చెట్లకి మనము చూపెట్టినాము. ఈ చాకు నేను ఏదో చేద్దాం అనుకున్నా, ఇది మర్చిపోయినా, పోతే గుర్తొస్తుందేమో. అయితే అన్నీ బాగున్నాయి కానీ కొబ్బరి చెట్లు మూడింటికి మాత్రం పురుగులు పట్టినాయి. రెండు చెట్లకు, మూడు చెట్లకు. మధ్యలో కింద హోలు నేను అక్కడ చూపెట్టినా కదా, అట్లా హోల్ వస్తే ఇట్లా మొత్తం ఇవేంటివి లాకలు, వీటిని ఏమంటారు, సుడి మధ్యలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇట్లా తినేస్తాయి అనమాట, ఖరాబ్ అవుతుంది. ఇంకా ఇది పోయిందంటే ఇంకా చెట్టు పెరగదు, చచ్చిపోతాయి. ఇట్లా మూడు నాలుగు చెట్లకు ఉంది. ఆర్గానిక్ నేను అడిగిన 2 పౌడర్ ప్యాకెట్స్ 2 డ్రాప్స్ వేస్తారంట. 220 ఒక చెట్టుకి అన్నారు. అయితే 200కి ఒక చెట్టుకి లెక్కన, 200కి, 200 అంటే ఎంత నాన్న? 40,000? 40,000 చెప్పారు. కొంచెం ఒక 2-3 వేలు అటు ఇటు చేద్దాం మేడం అని చెప్పి చెప్పారు. అయితే నేను రేపు చెప్తా అని చెప్పిన, వెళ్ళారు. ఎందుకంటే ఇంకో దగ్గర నేను కనుక్కొని, ఒక్కొక్క చెట్టుకి 2 డ్రాప్స్ అవసరం. మా చిన్న చెట్లకు అవసరం లేదు, మామిడి చెట్లకైతే డ్రాప్ అవి వేయని అవసరం లేదు, ఓన్లీ పౌడర్ వేస్తే చాలు. కానీ మామిడి చెట్లకు కూడా వేయాలంటున్నారు. మామూలుగా నాకు తెలిసిన ప్రకారం కొబ్బరి చెట్లకు మాత్రమే డ్రాప్స్ వేస్తారు, మధ్యలో కింద పౌడర్ వేస్తారు, వీటికి పౌడర్ వేస్తారు, డ్రాప్స్ అవసరం లే. అయినా కూడా ఇట్లా చెప్పారు. సరే చూద్దాం, మంచిగా పెరుగుతాయని చెప్పారు కదా, సరే ఆలోచిద్దాం. ఇంకా మాకు తెలిసిన వాళ్ళకి మా వాళ్ళకి అడిగి కనుక్కొని చెప్తాలే, రేపు చెప్తా అని చెప్పి చెప్పిన. ఒకవేళ ఎంత అవుతుంది మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు చేపించున్నట్లయితే ఇంతకుముందు. ఈ నిన్న మొన్న ఫుల్ వర్షం పడ్డది కాబట్టి ఇగో ఇవి వంగ చెట్లు అవన్నీ వచ్చేసినాయి, కానీ వీటికి కూడా పురుగు పడుతుంది. ఇగో బెండ చెట్లు, వంగ చెట్లు.
బెండకాయలు కాసిండుగా అమ్మ.
బెండకాయలు అన్నీ చిన్న చిన్నగా ఉండే, ఇప్పటికున్నాయి. ఇగో చూడు, చెట్టు ఆకులేమో 4, కాయలేమో 4. ఈ చెట్టు ఆకులేమో 4, కాయలేమో 6. అవి అంతంత చెట్లే, చిన్న చిన్న చెట్లు బెండకాయలు చేసినాయి.
ఇలా పండు అయిందా మీ కాయ?
మామిడికాయ పండైంది నాన్న. మళ్ళా పెట్టినారు ఇట్లా ఇట్లా అనుకోకండి. ఇగో.
కొయ్యకపోయినా? కొయ్యకపోయినా మమ్మీ?
కోస్తా. ఇది మరీ సిలుగు పట్టినట్టుంది, ఇట్లే కొరుకుతా.
పండా మమ్మీ నిజంగా? తీయగా ఉందా మమ్మీ?
మోసం.
బా, ఎంత బాగుంది మమ్మీ.
ఎంత బాగుంది తెలుసా?
పచ్చడికాయలు కావు మమ్మీ ఇవి.
పచ్చడికాయలే మరి, అది ఫ్లేవర్ తెలుస్తలే.
పచ్చడికాయలు అయినా తీయగా బాగుంటాయా మమ్మీ?
రాముడు, ఇగో మామిడి పండు.
వర్షాకాలంలో తింటున్నాం మామిడి పండు.
అబ్బా, కొంచెం పులుపు అనిపిస్తుంది.
మొన్న ఎండాకాలంలో తినక.
అయితే ఎండాకాలంలో వచ్చే ఫ్రూట్స్ ఇప్పుడు మామిడి పండ్లు కానీ. అబ్బా, ఇది పండు అయినా కూడా ఫస్ట్ ఇట్లా తినంగానే తియ్యగా అనిపించింది. ఉండగానే సపరిస్తుంటే జర్ర పులుపు తగులుతలే.
పులుపు ఉంది మమ్మీ.
అయితే మామిడి పండ్లు వచ్చినాయి మనకి మన తోటలో. ఇది ఫైనల్ లాస్ట్ది కాయ, తెంపకుండా అట్లనే ఉంచిన అయిపోయింది. వర్షాకాలంలోనే కర్బూజకాయలు తిన్నాం మనము. ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయి కదా అక్కడ, అవి ఇంకా వర్షాలకు పెరుగుతాయి అవి. ఇదైతే పోయింది. ఇది తోటకూర ఎర్రగా అయిపోయింది. ఇది తోటకూర ఇక మనం రానట్టే తిననట్టే. ఇంకా
మిరపకాయలు కూడా కావు మమ్మీ.
మిరపకాయలు పోయినాయి చూద్దాం. మిరపనారు వచ్చిందిగా, అగో బత్తాయి ఇవి. మిరపనారు ఎండకు కూడా ఎట్టికి బతుకుతాయి నాన్న.
అవునా?
ఇగో టమాటా నారు చూడు, ఇగో మొత్తం టమాటా నారు. ఇగో లైన్గా పోసిన, లైన్గా నారు వచ్చింది. ఇప్పుడు ఇదంతా తీసి విడదీసి పెట్టాలి. ఇగో అవన్నీ టమాటా చెట్లు. కొద్దిసేపు డ్రిప్ అయిపోవా?
ఇంత పచ్చిగా
జర్ర పై పైన పచ్చిగుంది కానీ కొంచెం పై పైన ఇట్లా పడితే తుంపర్లాగా బాగుంటుందేమో. మనిషిని పెడితే నెక్స్ట్ మంత్ ఇంక అన్ని వాళ్ళు చూసుకుంటుంటారు. ఇది చూపించినాము లాస్ట్ టైం, ఇరిగిపోతే పెట్టినాం. ఇదేంది
ఈ గ్రాస్ చూడు ఎంత బాగా వచ్చిందో పక్కన షోకి.
అదే కదా, ఇదేంది వెరైటీ గ్రాస్ వచ్చింది.
మనది మొత్తం మన దాంట్లో ఇదే గ్రాస్ వస్తుంది మమ్మీ. పూలు పూలు ఉంది గ్రాస్.
ఇది పై పైన పెట్టినాం ఈ చెట్టు, ఇరిగిపోయిన చెట్టుని మట్టి పోసి మట్టిలో అట్లా పెట్టినాం, అది షోగా వచ్చింది. ఇవైతే చూడు పూలు అయితే కాస్తూనే ఉంది పెట్టిన నుంచి. ఇది పోతుంది అనుకున్నాం కానీ పోయేటట్లేదుగా. పోతుంది అనుకున్నాం కానీ పోయేటట్లేదుగా.
ఏం చేస్తుంటాడా? నేను మార్నింగ్ కూడా లారీ లాగినాయి.
ఇది ఫుల్ వచ్చిందా ఇగురు? అక్కడ ఏమో పని చేస్తుంటే అక్కడ కూడా కెమెరా అయిపోయాడు. ఇగో
బతికి బట్టగట్టిందా అమ్మ?
బతికి పట్టగట్టింది
ఈడ కూడా వచ్చిందని రెండు చెట్లు.
కాదు నాన్న. వారపంటే అన్నీ వేసిండు. ఏడు చూడు ఎంత పెద్దగా అయిందో తీగ.
ఇవి డాడీ చేసిన చెట్లా అమ్మే? ఏం చెట్లు అమ్మ ఇవి?
ఇవి అవి బీరా
బీరకాయ బాగా ఎంత పెద్ద వచ్చేసింది అమ్మి, గోడంతా అల్లుకపోతుంది అని.
మరి. అక్కడ కూడా అల్లకపోయినాయి కొన్ని.
బీరకాయలు, కాకరకాయ, సొరకాయ, పల్లి చెట్లు వచ్చేసినాయి. పల్లీలు పూత వచ్చింది రాముడు. ఇగో.
పోతంటే ఇప్పుడు అందులో ఉంటుందా మమ్మీ పల్లీలు?
ఆహా, కిందికి పోతాయి. ఇగో తిను మామిడికాయ తిను కొడుకు. ఎట్లుంది? ఫస్ట్ నేను తిన్నా, తర్వాత నా కొడుకు తిన్నాడు, తర్వాత మా రాముడు తిన్నాడు.
ఏందమ్మది పిట్ట వరే ఉంది.
దీన్నే. ఏం చూద్దాందా?
ఈ కుక్కల్ని మన ల్యాండ్ వేసేద్దామా మమ్మీ?
ఏ వాటి తిండి చూపించు. అయితే నేను మొన్న వీడియో ఇది పెడదామని చెప్పి వచ్చిన, వస్తే ఆ రోజు వర్షం, నాకు దిగనీకి కూడా రాలే. మా ల్యాండ్ పక్కనే చాలామంది మీ దగ్గర ఉంటే బాగుంటుంది, మీ దగ్గర ఉంటే బాగుంటుంది అని మేము చెప్పినాం తప్ప, ఎవరో అంటుండే బిజినెస్ భలే చేస్తున్నారని. ఏం బిజినెస్, తక్కువ బిజినెస్ ఇది. నేను అమ్మాలని కూడా లేదు నాకు. ఇంతవరకు తీయడము, అమ్మడము, మధ్యలో ఏదో కమిషన్లు ఇదంతా ఏం అయితే ఇది వచ్చేసి రోడ్డుకి 26 ఉంది. 26 అన్నా?
26 మమ్మీ.
26, వెనక 36, 10 గజాలు ఎక్కువ ఉంది వెడల్పులో. కాకపోతే మనం కొంచెం క్రాస్ తీసినట్లయితే మంచిగానే వస్తుంది. నేను ఇదంతా కూడా వాల్ పెట్టేస్తా, చూస్తా. 10 రోజులు టైం అంతే, 10 రోజులు అవకాశం మన వాళ్ళకి ఎవరికైనా కూడా. ఎందుకంటే నేను ఈ మంత్ ఎండింగ్లో నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటా. లేదంటే నాకు నచ్చి నేను తీసుకున్నా. కాకపోతే చాలామంది అడిగిరు కదా, మనకి పక్కనే ఉంది. మొన్న మా ఆడబిడ్డ రాఖీ కట్టనికి అట్లా వచ్చి ఉండే కదా, పక్కనే ఉంది కదనే, ఎందుకు ఇంత మరీ పక్కకి తీసుకోవడము, ఇంకో దగ్గర పెట్టు అంటే వేరే ఇల్లు కొంచెం మాది 12 ఇయర్స్ అయింది కదా, కొంచెం రీమోడలింగ్ ఏమంటారు,
రెనోవేట్ చేయించుకో.
అదేదో పెయింట్లు అవంతా కూడా చేపిద్దామని చెప్పి అనుకుంటా ఉన్నాం. ప్రస్తుతానికి అది చెయ్యి, ఇంకోటి వేరే దగ్గర మాకు కుదిరింది మా ఇంటికి దగ్గరలోనే.
అయితే మన ఇంటి దగ్గరలోనే ఉంది కదా, ఇక్కడైతే ఇంతగానో ఉంది కదా, మళ్ళీ ఎందుకు అని చెప్పి అన్నది. అందుకు నేను ఆలోచించి ఏదో పెట్టిన తప్ప అసలు నాకు భూమి పక్కన అట్లా ఉన్నా తెలిసినా నాకు ప్రాణం ఒప్పదు, నేను ఇవ్వను కూడా ఎవరికి. అంటే అట్లా మీరు చూడండి, కావాలంటే మీరు చూస్తుంటారు కదా, నేను వీడియోలు పెడుతుంటా కదా. ఈ మంత్ ఎండింగ్ వరకు రాకపోతే నేను చేపించేసుకుంటా, నేను ఇవ్వ. చాలా మంది అడిగారు కాబట్టి సరే చూద్దాం అన్నట్టు. అయితే కాల్స్ ఎక్కువ వస్తున్నాయి ఊరికే ఇట్లా తీసుకునే వాళ్ళకంటే ఊరికే అది ఇది మాట్లాడుతూ చేయడమే, నాన్ స్టాప్ కాల్స్ వస్తున్నాయి. సో ఎవరైతే మీకు కావాలి అని మీకు నేను చూపెట్టినా కదా ప్లాటు, ఒకవేళ మీకు కావాలి అంటే మా ల్యాండ్ దగ్గర రండి. భూదాన్ పోచంపల్లి కొత్తగూడ చౌరస్తా నుంచి
గూగుల్లో నాగినేనిస్ ఫామ్ అని చెప్పి కొట్టమా.
కొత్తగూడ చౌరస్తా దగ్గరకి మీరు వస్తే అంటే వాళ్ళకి అది ఇదిగా నాన్న కొత్తగూడ చౌరస్తాకు వచ్చి విజయవాడ హైవే కొత్తగూడ చౌరస్తాకు వచ్చి నాగినేనిస్ ఫామ్ అని గూగుల్లో కొట్టండి, మా అది ల్యాండ్ ఇది వచ్చేస్తుంది లొకేషన్.
అదే
ఈడికి వచ్చిరంటే పక్కనే అది ఉంటుంది. మీరు అది చూసి ఒకవేళ మీరు కొలుచుకుంటే కొలుచుకోండి, టేప్ తెచ్చుకొని మీరు అది చూసి కొలుసుకొని మీకు నచ్చినట్లయితే తర్వాత కాల్ చేయండి. అది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు మాత్రమే కాల్ చేయండి. ఓకే అంటే చూద్దాం, లేదంటే ఆ పక్కన కూడా నాగినేని పడిపోతుంది. నాన్న తులసి చెట్లు చూడండి ఇక్కడ వచ్చినాయి.
అప్పుడు నేను ఇట్లా ఆ సీడ్స్
చల్లినావా విత్తనాలు? చూడు ఎంత మంచిగా వచ్చేసినాయి తులసి.
గుబురు గుబురు అయిపోయింది కింద అన్నీ అవే.
అబ్బా తులసి వనం రా అబ్బా. అజుడు ఇదంతా తొక్క అగా చెట్టు పీకేది అగో అదే అది రాము.
అవునా? ఇవి గాలికి కూడా పడతాయి కావమ్మ ఎండిపోయినప్పుడు.
అబ్బా ఎంత మంచిగా వచ్చినాడు, వనం అయిపోతుంది. ఇగో అదంతా అవే తులసి మొక్కలు
అవునా? ఇదంతా వచ్చేస్తుంది అమ్మ మంచిగా.
ఎంత బాగున్నాయో. ఇది తులసి వాటికే ప్లేస్ అన్నట్టు అయిపోయింది. అయితే మనము లాస్ట్ ఇది బోర్ ఫిట్ చేసినా కదా, ఇంటి నుంచే బోర్ మోటార్ అది. మా రాముడు అయితే పొద్దున్నే సాయంత్రం వేస్తున్నాడు. అసలు ఎన్ని వేసిండు ఎన్ని అయినాయో చూద్దాం.
నింపేసిండు అమ్మాయి, నింపేసిండు అమ్మాయి. అంతకుముందు ఉండకపోతుండే నీళ్ళు, ఫుల్ స్టోరేజ్ పెట్టేస్తుండే డాడీ.
గంట అయిపోతే ఇంత తక్కువ వస్తాయి.
ఇది ఇంకా నాన్ స్టాప్ ఇట్లే వస్తుంది అమ్మ.
ఇది నాన్ స్టాప్ ఇక.
మనకు తగిలిన దారి ఇది.
అటువైపు రా కొంచెం. ఇది ఇంకా నాన్ స్టాప్, ఇంకా 24 అవర్స్ వేసినా కూడా ఇది నాన్ స్టాప్. ఫస్ట్ వేస్తే ఏమో పుస్సని ఇట్లా హాఫ్ ట్యాంక్ వరకు కొడతాయి అనమాట. పొద్దున్నే సాయంత్రం డైలీ వేస్తున్నాడు. నీళ్ళు చూడండి ట్యాంక్ నిండిపోయింది.
అమ్మా, పట్టుకో. పప్పు ఈత కొట్టేలాగుంది నా నల్లా.
అవునమ్మా, పిల్లగాళ్ళని తెచ్చి వాళ్ళకి టీవీలు వేసి వదిలొచ్చు.
అది చూడు, ట్యూబ్లు వేసి పిల్లల్ని వాళ్ళు వదిలినామంటే ఈత నేర్చుకుంటారు. చూడండి, ఆ బోరు వల్ల అట్లా చేయడం వల్ల ఎంత సేఫ్టీ అయిందో. ఇంటి నుంచి వేసుకుంటున్నాము. నిన్న మొన్న వర్షమే పడ్డది, బాగా తడిసిపోయినాయి. ట్యాంక్ పాటికి ట్యాంక్ నిండుతుంది, లేదంటే ట్యాంక్లో నీళ్లు నింపడం కోసం వస్తుండే మా బాబు. అయినా కూడా రోజు ఏదో ఒక టైంలో వచ్చిపోతుంటాడు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అనేది కాకుండా ఏదో ఒక టైంలో మా బాబు ఇటు వచ్చి అటు వెళ్తుంటాడు. మా బాబు రాకపోతే మా రాముడు ఇట్లా. అయితే అలా చూపి పైన అది కనిపిస్తుంది. కష్టం చేయడం. మన ల్యాండ్లో పనులు చేసుకొని, మన ల్యాండ్లో అబ్బా
వచ్చే సంవత్సరం లేదా ఆ వచ్చే సంవత్సరానికి ఇల్లు కట్టుకొని ఇట్లే ఇదే ల్యాండ్లో ఉండి ఇట్లా వీడియోలు చేసుకుంటాం.
వచ్చే సంవత్సరం స్టార్ట్ నాన్న. మార్చి 5th నీ బర్త్డేగా.
అవును అమ్మ.
మార్చి 5th నీ బర్త్డేకి ఇక్కడ భూమి పూజ అవ్వాలి ఇంటిది. పని ఇంక పోదాం అటు ఇటు కలిసి. ఇగో మామిడికాయ అయిపోయింది. ఇవేంది కాయలు గెలలు గెలలు వచ్చినాయి?
ఈ కాయల పువ్వులు అయితే మమ్మీ ఒక కాయ తెంపి చూడమ్మ.
పూలు అయిపోయినాక ఇవి వచ్చినాయి.
సీడ్స్ మమ్మీ, లేదంటే ఇవి చెట్లు వస్తాయా మమ్మీ? ఈడ వరకు వస్తుందమ్మ చెట్టు వాసన.
మస్తు వాసన పూలు. కర్బూజనా లాస్ట్లోనా చూసిన. నెక్స్ట్ ఇయర్ ఇవన్నీ మన వాళ్ళందరూ తిందాం, అందరికీ పార్సిల్స్ పంపిస్తా మీరు ఆర్డర్లు పెట్టుకుంటే.
గృహప్రవేశానికి పిలుద్దాం కదా, వచ్చి తెంపుకొని తింటారు.
అబ్బా చూడనా ఎంత హాయిగా వస్తే అయితే ఇంట్లో పోబుద్దే కాదు, చీకటి పడే వరకు పోము.
మమ్మీ.
ఇక్కడికి వస్తే పోబుద్ది కదా, దాన్ని చూసుకుంటూ అమ్మా తోటంతా తిరుగుతూ ఎంత హాయిగా ఈ జీవితం. మంచిగా అందులో ఇల్లు కట్టుకున్నాం అనుకో,
ఇది ఒక మినీ ప్రపంచం.
బాగా నిద్ర లేచి నుంచి ఇవి చూసుకుంటూ తోటలోనే తింటూ ఇళ్ళలో నాటుకోళ్ళు కూడా వేస్తాం. చికెన్కి
ఇంకా అన్నీ మమ్మీ A to Z, ఒక చిన్న ప్రపంచం.
చికెను ఎగ్స్ మొత్తం చేసుకుంటూ హాయిగా ఎల్వినాలో ఇల్లు ఉంటుంది. ఈడ బోరు కొట్టినప్పుడు ఆడ, ఆడ బోరు కొట్టినప్పుడు ఈడ, ఆడ కూడా కింద ఏం రెంట్కి ఇవ్వము, అది ఎప్పుడు అట్లాగే ఉంచేస్తాం. ఆడ ఉంటాం ఈడ ఉంటాం. అది మా సెంటిమెంట్ హోము. ఎన్ని వచ్చినాయన్నా చేసినాయన్నా కూడా మా మొదటి హోమ్ అదే. చాలా సంతోషం. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లనే చెట్లకు ముందు మీరు కొట్టించినుంటే ఆ పౌడర్ ఏందో, ఆ లిక్విడ్ ఏందో ఒకవేళ మీకు తెలిసినట్లయితే దాని గురించి కొంచెం వివరించండి. తింటాడు అట్లే టేబుల్ టేబుల్. ఇగో ఉల్లి పొరకు వచ్చింది, తీసుకున్నావా?
ఈ కొంచెం ఏం చేస్తాం మమ్మీ? ఈ కొంచెం ఏం చేసుకుంటాం మమ్మీ?
ఉండనీయ పెరగనీయ.
ఉండండి. ఉల్లిగడ్డ కోసి మటన్ లేదు.
ఒకటే చిన్న ఉల్లిగడ్డ ఉంటాడు పెడితే ఉల్లి పొరకు వచ్చేసింది మంచిగా. ఇప్పటికి మెంతం కూర అయితే 3 సార్లు దింపినా, ఇంకా 3 సార్లు మనకు వస్తుంది. కొద్దిసేపు వీటి వరకు డ్రిప్ చేసేసి వెళ్ళిపోతాం ఇంకా.